ఇట్లా 99వ సంవత్సరంలో, 97లో 99వ సంవత్సరంలో అంటే ఆ 3 సంవత్సరాలు కూడా పూర్తిగా వైద్య సౌకర్యాల మీదే మనసు పెట్టడం అనేది స్వామివారికి ఉండేటువంటి జీవకారుణ్యం, సర్వజీవుల పట్ల ఉండేటువంటి ఆదరభావం. ఇక వారికి ఉండేటువంటి అభిలాష జీవులందరికీ కూడా ఉపాధి కలిగించడం, సౌకర్యాలు కలిగించడం, క్షేమంగా ఉండడం, సద్ధర్మం మీద మనసు పెట్టడం అనేది జీవుల్ని ఉద్బోధిస్తూ వారి యొక్క అనుగ్రహ భాషణాల్లో కేవలం జీవుడు ఎట్లా తరిస్తాడు అనే విషయాన్ని అనేక మార్గాల ద్వారా ఉపనిషత్తులు, వేదాలు, శాస్త్రాలు, పురాణాలు, అదేవిధంగా శంకర సాహిత్యంలో ఉండేటువంటి స్తోత్ర సాహిత్యంలో ఉండే అందమైన విలువలు చెప్తూ అనుగ్రహ భాషణం చేయడం అనేది వారి నిత్యము జరిగేదిట. అయితే ఇట్లా ఉంటూ ఉండగా లౌకికమైనటువంటి సామాన్య జనులకు అనుగ్రహ భాషణం ఉపయోగపడుతుంది. కానీ ఆ మూలమైనటువంటి వేద పోషణ, శాస్త్ర పోషణ చేయకపోతే భవిష్యత్ తరాల్లో ఏదైతే సనాతన ధర్మానికి ప్రాణభూతమైనటువంటి వేదశాస్త్రాలు ఉన్నాయో అవి లుప్తమవుతాయి. కనుక ఇప్పటికే వేదంలో అనేక శాఖలు లోపించినాయి. కారణాంతరాల వల్ల వేదంలో ఉండేటువంటి అనేక శాఖలు లోపించి పరిమితమైనటువంటి శాఖలు మాత్రమే మిగులున్నాయి. కారణం ఏంటంటే ఈ వేద విద్యని ఎక్కువగా విరళంగా అభ్యసించకపోవడం వల్ల. దీన్ని గుర్తించినటువంటి స్వామివారు వేదముతో పాటు శాస్త్రపోషణ కూడా జరగాలని వేదపోషక సభ అనేటువంటిది వారి గురువుగారు వేదపోషక సభ పెడితే వీరు శాస్త్ర సంవర్ధిని సభ అని పెట్టారు. అంటే వేదానికి పుష్టి కలిగి, అంటే వేదాన్ని అన్వయం చేసుకొని వేదం లోకంలో ప్రచారం చేయాలంటే శాస్త్ర మర్యాద కూడా తెలియాలి. అంటే శాస్త్రాలు తెలిస్తే కూడా వేదానికి సంబంధించిన యథార్థ తత్వాన్ని తెలుసుకునే అవకాశం ఉంటుంది. కనుక షట్శాస్త్ర పండితుడైతేనే నిజమైన పండితుడని పూర్వకాలంలో అనుకునేవాళ్ళు. 6 శాస్త్రాల్లో పండితుడైతే యథార్థమైన పండితుడిగా చెప్పుకునేవారు. అట్లా వేదపోషక సభతో పాటు అదనంగా శాస్త్ర సంవర్ధిని సభ అనే ఒక సభని ఏర్పాటు చేశారట. దీనిలో ఉద్దేశం ఏంటంటే ఇది 1990వ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో ప్రారంభించారు. ఈ శాస్త్ర సంవర్ధికి సభలో ఉండే విశేషం ఏంటంటే, ప్రత్యేకంగా చెప్పుకోదగినటువంటి విశేషం ఏంటంటే, ఎవరైతే శాస్త్రాధ్యయనం చేస్తున్నారో, అంటే శాస్త్ర బోధన చేస్తున్న ఆచార్యుల వారికి, అంటే గురువులకి, శాస్త్రాభ్యాసం చేస్తున్న విద్యార్థులకు కూడా ఉపకార వేతనాలు ఇచ్చి పోషణ చేయడం అనేది ఇది ప్రధానం. 1990వ సంవత్సరంలో భాద్రపద మాసంలో జరిగేటువంటి వాక్యార్థ సభల్లో స్వామివారు అనుకోకుండా వేదిక మీద అందరూ వింటూ ఉండగా, అంటే దేశం నలుమూలల్లో ఉండేటువంటి పండితులందరూ అక్కడికి చేరినప్పుడు వారు ప్రకటించారట, వేదముతో పాటు ఆగిపోకుండా శాస్త్రాధ్యయనం కూడా చేయాలి. అంటే వ్యాకరణ శాస్త్రము, న్యాయశాస్త్రము, వేదాంత శాస్త్రము, మీమాంస శాస్త్రము, ఇటువంటి ప్రధానమైనటువంటి శాస్త్రాల్లో అధ్యయనం చేసి పరిశోధన చేసి దానికి వ్యాఖ్యానాలు రాయాల్సిన అవసరం ఉంది. జీవులందరిలో కూడా ఎవరైతే కొంచెం సదాచారపరులై వేదాభ్యాసం చేస్తారో వారికి భాషా జ్ఞానంతో పాటు, అంటే వ్యాకరణం నేర్చుకోవడం వల్ల భాషా వైదుష్యం వస్తుంది. ఆ తర్వాత న్యాయశాస్త్రం చదవడం వల్ల సమన్వయ దృక్పథం వస్తుంది. అంటే తార్కికమైనటువంటి ఆలోచన వచ్చి, అంటే న్యాయశాస్త్రం అంటే తార్కికమే, లాజిక్ అని.
అట్లా న్యాయశాస్త్ర అభ్యాసం చేయడం వల్ల వేదాల్లో ఉండేటువంటి ఏ గంభీరమైన విషయాలు ఉన్నాయో వాటిని సమన్వయం చేయడానికి సమన్వయ స్థాయి వస్తుంది. అట్లా న్యాయశాస్త్రము. తర్వాత జీవి ఉద్ధరించబడాలంటే వేదాలకు అంతమైనటువంటి ఉపనిషత్తుల యొక్క అధ్యయనం చేయాలి. కనుక వేదాంత శాస్త్రము అంటే ఉపనిషత్తు, వేదాంతాలంటే ఉపనిషత్తులే. భగవద్గీత, బ్రహ్మసూత్రాలు, యోగవాసిష్టము, అట్లాగే వివేక చూడామణి, భగవద్గీత, ఇవన్నీ కూడా ఉపనిషత్తులు. మనకి 100 పైన ఉపనిషత్తులు ఉన్నాయి. వీటన్నిటినీ కూడా అధ్యయనం చేయాలంటే గురుముఖత తప్పనిసరిగా చదవాలి. అయితే ఇది అర్థం కావాలంటే ప్రధానంగా ఏం కావాలి? సంస్కృత భాషా పరిజ్ఞానం కావాలి. సంస్కృత భాషా పరిజ్ఞానం కేవలం లౌకికంగా మాట్లాడడానికి కమ్యూనికేషన్ మాత్రమే కాకుండా ఆ సంస్కృత భాషలో ఉండేటువంటి గంభీరమైనటువంటి విషయాలు అర్థం కావాలన్నా, తిరిగి తాము ఏదైనా వ్యాఖ్యానం రాయాలన్నా వ్యాకరణ శాస్త్రం కావాలి. వ్యాకరణం ఉండనిదే భాష సంస్కరించబడదు. కనుక మనకుండే భాషా జ్ఞానం సంస్కరించబడాలంటే వ్యాకరణ శాస్త్రం చాలా ముఖ్యమని, ఆ వ్యాకరణ శాస్త్రం మీద ఎవరైతే బాగా పరిశ్రమ చేస్తారో అటువంటి విద్యార్థుల్ని, ఆ వ్యాకరణ శాస్త్ర విద్యార్థుల్ని వారికి బోధించేటువంటి ఉపాధ్యాయులు, గురువుల్ని కూడా పోషించి ప్రోత్సహిస్తే కానీ జరగదు. ఎందుకంటే ప్రభుత్వం వారు ఈ పని చేసే అవకాశం లేదు. కనుక సనాతనమైనటువంటి వైదిక సంస్కారంలో పండితుల యొక్క పాత్ర చాలా ప్రధానం. అంటే లౌకికులు ఎట్లా భక్తి విశ్వాసాలు కలిగి సదాచారుల పరులై ఉంటారో, వీరి సదాచారాన్ని పరిపుష్టం చేసి భవిష్యత్ తరాలకి శాస్త్ర మర్యాదని చెప్పాలంటే శాస్త్ర పండితులు లోకంలో ఉండాలి. కనుక యువకులైనటువంటి విద్యార్థుల్ని బాగా తర్ఫీదు చేసేటువంటి పండితులు కావాలి. కనుక అటు పండితుల్ని ఇటు విద్యార్థుల్ని పోషించడానికే వాక్యార్థ సభల్లో స్వామివారు ప్రకటించారట. ఏది? వ్యాకరణ, న్యాయ, వేదాంత శాస్త్రాలు, మీమాంసా శాస్త్రాలతో పాటు వేదం కూడా నేర్చుకుంటున్నటువంటి విద్యార్థులకి శాస్త్ర సంవర్ధని సభ అనేటువంటి ఒక ట్రస్ట్ లాంటిది ఏర్పాటు చేసి దానికి విశేషమైన మూలనిధిని ఏర్పాటు చేసి ఎవరైతే ఉపాధ్యాయులు బోధిస్తుంటారో, అంటే ఎక్కడో పాఠశాలకు వెళ్ళి బోధించక్కర్లా, వాళ్ళ యొక్క స్వాధ్యాయం చేస్తూ వారి యొక్క సదాచారం నిర్వహిస్తూ ఎవరైనా ఆసక్తి పిల్లలుంటే వారిని ఇళ్లల్లో కూర్చోబెట్టుకొని బోధించిన ఉపాధ్యాయుడి అధ్యాపకుడికి, వింటున్నటువంటి విద్యార్థికి, శిక్షణ పొందుతున్న విద్యార్థికి కూడా నెల నెలా కూడా ఉపకార వేతనాన్ని ప్రకటించారు. ఇది చాలా పెద్దగా ఉండేటువంటి శాస్త్రపోషకమైనటువంటి విషయం. ఇది సాహసంగా తీసుకున్న విషయం. సాధారణంగా మఠాల్లో పీఠాల్లో ఇట్లా విరళంగా చేయరు. ఎవరైనా వస్తే ఏదో సన్మానం చేసి ఇంత మంత్రాక్షతలు ఇచ్చి పంపిస్తారు. కానీ భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని సనాతనమైనటువంటి వైదిక ధర్మం, అద్వైత స్థాపన, అద్వైత మతం అనేది జీవితంలో అందరికీ కూడా ఉపాధేయం కావాలి, అనుసరణీయం కావాలి, అనుభూతిపూర్వకం కావాలని చెప్పి భారతీ తీర్థ స్వామి వారు ప్రత్యేకంగా శాస్త్ర సంవర్ధిని సభని ఏర్పాటు చేశారట. ఇది ఎక్కడ ప్రకటించారు? 1990 సంవత్సరంలో భాద్రపద మాసంలో జరుగుతున్నటువంటి ఆ వాక్యార్థ సభలు, గణపతి వాక్యార్థ సభలను జరుగుతాయి. ఎందుకంటే అది చక్కటి సమావేశం.
అక్కడ కనుక అనౌన్స్మెంట్ ఇస్తే, అక్కడ స్వామివారు కనుక ప్రకటిస్తే దేశంలో ఉండే పండితులందరూ కూడా వారి వారి ప్రాంతాల్లో ఆయా భాషల్లో ఉండేటువంటి జీవులందరికీ కూడా, రాష్ట్రాల్లో ఉండే వారందరికీ కూడా వారు వ్యక్తిగతంగా ఇళ్లల్లోనే గురుకులాలు పెట్టుకొని వారు గురుకుల పద్ధతిలో శాస్త్రాధ్యయనం చేస్తారు. మామూలుగా విశ్వవిద్యాలయాల్లో శాస్త్రాధ్యయనం చేస్తే అది బిల్లు బెల్లులాగానే ఉంటుంది, దానికి ఎంతసేపటికి సెలవులు ఉంటాయి. కానీ ఇక్కడ జరిగేది ఏంటి, గురుకుల పద్ధతిలో అయితే గురువు స్వయంగా 1-to-1 teaching ఉంటుంది, ముఖతః గురువుగారు శిష్యుడికి చెప్పడం అనేది ఉంటుంది. దానివల్ల విషయం గట్టిపడి మంచి పండితులు తయారయ్యే అవకాశం ఉంటుంది. అంటే లౌకికంగా ఏదో తూతాగా చెప్పకుండా కాకుండా, అంటే యాంత్రికంగా చెప్పకుండా గురుకుల పద్ధతిలో కనుక సుశిక్షితుడిగా విద్యార్థి తయారైతే చాలా దేశానికి ఉపయోగపడుతుంది, గొప్ప గొప్ప పండితులు తయారవుతారు. వారి వల్లనే సదాచారము నిర్వహించబడుతుంది, వారి వల్లనే పురాణ శాస్త్ర ఇతిహాస వేద గ్రంథాల్లో ఉండేటువంటి ఏ గహనమైనటువంటి గంభీరమైన రహస్యాలు ఉంటాయో అవి విప్పి చెప్పడానికి, భాష్య ప్రవచనం చేయడానికి శాస్త్ర పండితులు చాలా అవసరం అవుతారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని వారు విషయం వివరించి చెప్పారట. అయితే సాధారణంగా లోకంలో ఏమనుకుంటారంటే ఏదో ఒక శాస్త్రం చదివితే సరిపోదా, ఇన్ని శాస్త్రాల అవసరం ఉందా అనుకుంటారు. కానీ సమగ్రమైన జ్ఞానం కావాలంటే ఇవి పరస్పరం అనుకూలంగా ఒక శాస్త్రం ఇంకొక శాస్త్రాన్ని పోషించి అనుకూలంగా అంటే సపోర్టు చేసేటట్టుగా ఉండాలి, ఉపకారకంగా ఉండాలి. అందుకని ఇన్ని శాస్త్రాల్లో అధ్యయనం చేస్తే వారి సమగ్రమైనటువంటి పాండిత్యం వస్తుంది, వారి వల్ల ధార్మిక లోకానికి ఉపయోగం జరుగుతుందనే ఉద్దేశంతో ఇట్లా వారు చెప్పారట. శాస్త్రాల్లో ఏదైనా ఒక శాస్త్రంలో కనీసం ఒక శాస్త్రంలో సమర్థమైన వ్యాకరణ పండితుడు, మీమాంసా పండితుడు, అందులో పూర్వమీమాంసా పండితుడు, ఉత్తర మీమాంసా పండితుడు, లేదా వేదాంత శాస్త్ర పండితుడు, న్యాయశాస్త్ర పండితుడు, ఒక శాస్త్రంలో పండితుడైనా పర్వాలేదు.